హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Welcome to my channel Vijaya Kotayya Vlogs. ఇంకా ఈరోజు daily vlog అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంట్లో పని కూడా మొత్తం అయిపోయింది. ఇంకా పచ్చడి చేస్తున్నాను అనమాట. వంకాయ, టమోటా, పచ్చిమిరపకాయలు పచ్చడి, వంకాయ ఎగురు అనమాట వంట చేస్తున్నాను. రోట్లో అయితే దంచుతాను అనమాట. రోటి పచ్చడి అనమాట ఈరోజు స్పెషల్. ఎంతైనా మిక్సీలు వచ్చాక రోళ్ళు మర్చిపోతున్నారండి అందరూ. ఇంకా అందుకనే నేను రోట్లోనే దంచుతున్నా చాలా వాటికి. ఎందుకంటే కొంచెం మిక్సీ పాడైంది కదా, అందుకని నేను రోడ్డు దగ్గరికి వెళ్ళాను. లేకపోతే మనం కష్టపడతావా అండి చెప్పండి. ఇంక ఇప్పుడైతే ఇవి అయితే తుంచుతున్నాను అనమాట. ఏపేసే వేపాలి ఫ్రెండ్స్. ఇవి అయితే వేపుకున్నాము. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నా, ఆయిల్ కూడా వేసుకున్నాం. మంచిగా బాగా మగ్గాలన్నమాట. కొంచెం చింతపండు కూడా వేద్దాం. రెండు రెమ్మలు చింతపండు. మంచిగా మూత పెట్టుకుందాం. మంచిగా ఆరాలన్నమాట. ఆరాక పచ్చడి అయితే చేస్తాను. ఈలో ఇవి అయితే మంచిగా వేగిపోయినాయి అనమాట. ఇదిగోండి, ఇంక ఇప్పుడు రోట్లో దంచుకోవడమే. కొంచెం ఆరాలన్నమాట. ఆరాక రోట్లో దంచుకుందాం. ఈలోపు వంకాయ ఎగిరేసుకుందాం ఫ్రెండ్స్. వంకాయ అయితే ఎగిరేసుకుంటున్నానండి. కొంచెం అయితే తాలింపు గింజలు వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేసేయాలండి. కొంచెం జీలకర్ర. ఇవైతే మంచిగా వేగాలన్నమాట. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు. వంకాయ ఎగురు స్పెషల్గా చూపిస్తుంది ఏంటి అని అనుకోమాకండి, అందరికీ తెలిసిందే. కాకపోతే నేను ఎలా చేసుకుంటాను అనేది మీకైతే చూపిస్తున్నాను. ఇంక ఇక్కడైతే రైస్ పెట్టేశాను అనమాట. ఇవైతే వేగుతున్నాయి, ఇంకొంచెం అయితే ఆగాలి. తాలింపు అయితే వేగిపోయింది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. ఇవి కూడా వేగాలి. ఇంక ఇక్కడైతే వంకాయ కోసి అయితే పెట్టుకున్నాను అనమాట. కొంచెం ఉప్పు వేసి నీళ్ళల్లో పెట్టాను, అంటే వంకాయ చేదు రాకుండా. తాలింపు అయితే వేగిపోయింది. వంకాయ ముక్కలు వేసుకుందాం. తాలింపు వేగింది, వంకాయ ముక్కలు వేసుకుందాం.
కొంచెం పసుపు, కొంచెం సాల్ట్. వంకాయ ఎక్కువ సాల్ట్ పట్టదండి. ఎప్పుడైనా ముక్కలు ఇలా ఎగరేసుకుంటే మంచిగా పట్టుద్ది అనమాట. ఉప్పు పసుపు మొత్తం ఇవైతే మగ్గాలి. వంకాయ అయితే మంచిగా మగ్గిపోయిందండి. కొంచెం కారం వేసుకుంటున్నా. అంటే మనం ఎంత మంట తింటామో మనకైతే ఒక క్లారిటీ ఉంటుంది కదా. ఇదిగోండి చిన్నులపాయ దంచాను, చిన్నులపాయ కూడా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఒక్క ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే సరిపోద్ది అనమాట. వంకాయలు అయితే సూపర్గా ఉండిద్ది, ఏమీ అవసరం లేదండి. టమాటాలు లేకుండా ఇట్లాగైతే చేసుకోవచ్చు. అన్నంలో కలిసిద్ది, గ్రేవీ గ్రేవీగానే ఉంది చూడండి. పచ్చడి అయితే దంచుకుందామండి. ముందైతే పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నా. మిక్సీకి అయితే మొత్తం వేసేసి కలిపేసి మిక్సీ పట్టేస్తాం. రోట్లో అయితే అట్లా కాదు, ముందు అయితే పచ్చిమిరపకాయలు దంచుకోవాలి. ఇదిగోండి జీలకర్ర, ఉప్పు అనమాట. కొత్తిమీర కూడా కొంచెం తీసుకున్నాం. చిన్నులపాయ, ఉల్లిపాయ కూడా. ఉల్లిపాయ అయితే కంపల్సరీ అండి టమాటా పచ్చడిలోకి, చాలా బాగుండిద్ది. కొంచెం అయితే ఉప్పు కొంచెం వేస్తున్నానులే, ఎక్కువైతే తీయలేము, తగ్గితే వేసుకోవచ్చు కదా. ఇంక ఇప్పుడు అయితే దంచుతాను. పచ్చిమిరపకాయలు అయితే దంచుతున్నానండి. మీలో ఎవరికైనా ఎప్పుడైనా సరే ఇట్లా పచ్చడి దంచేటప్పుడు కంట్లో పడిన అనుభవం అయితే ఉందా? నాకైతే చాలా సార్లు ఉందన్నమాట. అసలు మామూలుగా ఉండదు అనమాట. ఓ పక్క ఏడుస్తా, ఓ పక్క పచ్చడి దంచుతా, ఇట్లాంటి అనుభవాలు చాలా ఉన్నాయండి. అందుకే చిన్నగా దంచుతున్నా. పచ్చిమిరపకాయలు అయితే నలిగిపోయినాయి. ఇప్పుడైతే వంకాయ ముక్కలు వేసుకుందాం. కొంచెం కొంచెం వేసుకొని దంచుకుందాం. పచ్చడి అయితే నలిగింది ఫ్రెండ్స్, తీస్తున్నాను. పక్కకు తీసుకొని ఇవైతే దంచుకుందాము. కొత్తిమీర, ఉల్లిపాయ చూపి ఇది దంచుకున్నాక మళ్ళీ పచ్చడి అయితే దీనిలోకి వేసుకుందాం.
ఉమ్.
అవి కూడా నలిగిపోయినాయి. మొత్తం కలిపి దంచుకుందాం ఒకసారి. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది పచ్చడి. వంకాయ, పచ్చిమిరపకాయ, టమాటా అనమాట. దీనిలో పల్లీలు వేసుకుంటే ఇంకా బాగుండిద్దండి. పచ్చడి అయితే నలిగిపోయింది, మొత్తం తీసేస్తున్నాను.
చూడు.
మంచిగా అయితే పచ్చడి అయిపోయింది అనమాట. రోలు అయితే కడుగుతున్నానండి. మీకు ఒక విషయం చెప్తాను, ఎప్పుడైనా సరే రోట్లో ఏదైనా సరే దంచుకున్నా, ఏదైనా రుబ్బుకున్నా, ఏదైనా మన సంథింగ్ ఏమైనా దంచుకున్నా కూడా ఎప్పుడు రోలు కడగాలంట, లేకపోతే మంచిది కాదంట. పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు. అలా అయితే ఎప్పుడు వదిలేయొద్దు ఎవరైనా సరే. రోలు తిట్టుకుంటది అని అనేవాళ్ళు అనమాట మన పెద్దవాళ్ళు. పని అయితే అయిపోయిందండి. ఇంకా వంట పని కూడా మొత్తం కంప్లీట్ అనమాట. ఇక్కడ చూసారా కలబంద అయితే ఉందనమాట. చాలా వాటికి పింపుల్స్, మచ్చలు అవన్నీ పోవాలంటే నేను ఒక చిన్న చిట్కా చెప్తానండి. కలబంద రోజు ఫేస్కి ఏదో ఒక టైంలో మంచిగా రుద్దుకుంటే మటుకి చాలా వాటికి మచ్చలు పోతాయి, పింపుల్స్ పోతాయి. నేనైతే ఒక నాలుగైదు రోజుల నుంచి అయితే రుద్దుతున్నాను అనమాట. తలకు కూడా పెట్టుకోవచ్చు మంచిగా. ఇదిగోండి ఒకటైతే కోసానమాట. మొత్తం ఇలా అయితే రుద్దుకోవాలి. తీస్తాను, తీసి రుద్దుకుంటా, చూపిస్తాను మీకు.
ఉమ్.
మంచిగా అయితే ఇలా రుద్దుకోవాలన్నమాట. మొత్తం రుద్దుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉంచుకోవాలి.
ఉమ్.
ఇట్లా అయితే మంచిగా రుద్దుకోవాలండి. ఇప్పుడు వరకు అయితే చాలా వాటికి క్రీములు వచ్చినాయి అనమాట. క్రీముల్లో ఏంటంటే కొన్ని అయితే కెమికల్ కలుస్తుంది కదా, ఎంతైనా ఫేస్కి ఎఫెక్ట్ ఉంటుంది అనమాట. నేను అందుకే ఏ క్రీములు వాడనండి, అప్పుడప్పుడు ఇట్లాంటివి ట్రై చేస్తాను. నేనైతే కలబంద అంతా రాసుకున్నాను అనమాట ఫుల్గా. ఐదు నిమిషాలు అయితే అవుతుంది. ఇప్పుడైతే ఫేస్ వాష్ చేసుకుంటా.
ఉమ్. నేను మా అమ్మ ఫేస్ వాష్ చేసుకుంటుంది ఫ్రెండ్స్.
అయితే వాష్ చేసేసుకున్నాను అనమాట. నీట్గా ఉంది కదా. నేను ట్రై చేస్తున్నాను అనమాట. చూద్దాం, ఒక నాలుగైదు రోజులు అయితే అయిందనమాట. ఇదిగోండి చిన్న పిల్లలాగా ఉయ్యాలుగుతున్నారు వీళ్ళైతే.
ఇలా కెమికల్స్తో వాడిని కాకుండా ఇలా న్యాచురల్గా కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే మనకైతే చాలా మంచిది అనమాట. ఫేస్కి మంచిది, ఒంటికి మంచిది అనమాట. ఈవినింగ్ అయితే కూరగాయలు ఆంటీ అయితే వచ్చిందనమాట. కూరగాయలు అయితే తీసుకుంటున్నాను, మంచిగా ఇచ్చిద్ది అనమాట ఆంటీ అయితే. మాకు ఇక్కడ కూరగాయలు చవకండి మేము ఉండే దగ్గర అయితే. ఇంకా మార్కెట్ కొంచెం దూరం అనమాట. ఇంకా అందుకని ఆంటీ వస్తుంది అనమాట. చాలా అంటే చాలా చౌక అనమాట. ఇంక ఇచ్చి వెళ్తూ ఉండిద్ది. ఇంకా నేనైతే ఆంటీకి లెక్క చెప్తున్నాను అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు డైలీ వ్లాగ్ అయితే. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డైలీ వీడియోస్ అయితే వస్తాయి అనమాట. సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల ఇంకొంచెం ముందుకు వెళ్ళగలుగుతాను అనమాట. ఈ మధ్య వీడియోస్ కూడా సరిగా రావట్లేదు అనమాట. కొంచెం అయితే టైం పట్టిద్ది అనమాట మళ్ళీ రావాలంటే. ఇంకా అప్పుడప్పుడు డైలీ వ్లాగ్స్ అయితే తీసి పెడతా ఉంటానండి. ఎందుకంటే మేమైతే ఇల్లు అయితే చేంజ్ అయ్యామన్నమాట. ఇంకా అందుకని అనమాట. మీకైతే తర్వాత అన్ని వివరంగా చెప్తాను ఫ్రెండ్స్. ఓకే, మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్. బాయ్.